అదే కదా. అవును అవును సార్, నేను ఇక్కడ దాకా మీరు వస్తారనుకుంటున్నాను. బ్లడ్ బ్యాంక్ జనవరి నాలుగు జనవరి నాలుగు బ్లడ్ బ్యాంక్లో మోటివేషన్ అండ్ కౌన్సిలింగ్ చూస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జనసేన పార్టీ, అదేవిధంగా ఇక్కడ తీగల చంద్ర గారి, శివ గారి ఆధ్వర్యంలో వాలమేడు గ్రామంలో మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినారు. ఇక్కడ యూత్ అనేది విరివిగా రావటం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఒక ముప్పై మంది రక్తదానం చేసినారు. ఇంకా కూడా మేమున్నామంట ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే బ్లడ్ ఇవ్వటం వల్ల కూడా బ్లడ్ ఇవ్వటం వల్ల కూడా బీపీ, షుగరు, గుండె జబ్బులు, క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా కొద్దిగా దూరం అవుతాయి, పోస్ట్ పోన్ అవుతాయి. ఎందుకంటే మనం బెడ్లో బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ కొంత పోవటం వల్ల బ్లడ్ ఇచ్చిన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ఈ బ్లడ్ అనేది మూడు ప్రాణాలు కాపాడుతాం. ఒకటి ఏంటంటే రెడ్ సెల్స్, రెండు ప్లేట్లెట్స్, ప్లాస్మా రూపంలో అనేక రకాలతో బాధపడే ప్రజలకు మనం సహాయ సహకారాలు అందిస్తుంది రెడ్ క్రాస్. ముఖ్యంగా ఏంటంటే అనేక రకాల బాధపడే క్యాన్సర్ అయితే మీ కిడ్నీ పేషెంట్లు అయితే, రోడ్డు యాక్సిడెంట్స్, తర్వాత గుండె జబ్బులు, రకరకాల బాధపడే వాళ్ళకి సాయం చేస్తుంది. ముఖ్యంగా తలసీమియా డే కేర్ సెంటర్ ఒకటి ఉంది. ఆ డే కేర్ సెంటర్లో నూట యాభై మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు సంబంధించి నెలకి ఒక్కొక్కరు రెండు యూనిట్లు బ్లడ్ ఎక్కించుకోవాలి, లేకపోతే ఆ బ్లడ్తోనే వాళ్ళు బతుకుతారు. అదేవిధంగా వాళ్ళకి ఒక్క నెలకి నాలుగు వందల యూనిట్లు రెడ్ క్రాస్ సేవా సంస్థ ఫ్రీగా బ్లడ్ ఇచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ సంబంధించి మెడిసిన్స్ అయితేమి, న్యూట్రిషన్ ఫుడ్ అయితేమి, మధ్యాహ్నం భోజనం అయితేమి, వారానికి మూడు రోజులు ఆ తలసీమియా పిల్లలకి సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే అనేక రకాలుగా, ముఖ్యంగా మన జిల్లా కాకుండా చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు అంటే మూడు జిల్లాలు కార్పొరేట్ హాస్పిటల్ నెల్లూరులో ఉన్నాయి కాబట్టి హార్ట్ డిసీజ్ వాళ్ళు ఎక్కువ నెల్లూరుకు రావటం వల్ల వాళ్ళకి పేషెంట్ తోటి ఆ అటెండర్ ఒక్కరే వస్తారు. కూడా మనం లేదనకుండా రక్తదానం చేస్తున్నామంటే ఈరోజు ఈ వాలమేడులో పెట్టిన ఇలాంటి యూత్, ఈ యొక్క జనసేన పార్టీ యూత్ అయితేమి, తర్వాత అందరూ కలిసికట్టుగా అన్ని గ్రామాల్లో అన్ని ఏరియాల్లో బ్లడ్ ఇవ్వటం ఇవ్వవల్ల ఇవ్వ ఇవ్వడం వలన కూడా మనం వాళ్ళకి సాయం చేస్తున్నాం. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, అరవై సంవత్సరాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయొచ్చు. చాలామంది ఏంటంటే మేము బలహీనంగా ఉన్నాము, మేము బ్లడ్ ఇవ్వలేము, తర్వాత బ్లడ్ ఇస్తే ఏం పని చేసుకోలేము, తర్వాత గేమ్స్ ఆడలేము, క్రికెట్ ఆడలేము, అనేక రకాల అపోహలు ఉన్నాయి. కానీ అపోహలు ఏం పెట్టుకోవద్దు. యూత్ బ్లడ్ ఇవ్వటం వల్ల కూడా ఇంకా యాక్టివ్గా ఇంకా యాక్టివ్ కూడా కూడా మనం శరీరం సహకరిస్తుంది కాబట్టి మీకు బ్లడ్ ఇవ్వటం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇంతమంది ఈ యొక్క రక్తదానానికి వచ్చిన దానికి మేము అంత మారుమూల ఒక మారుమూల ప్రాంతం, కోస్టల్ ఏరియా, ఈ ఏరియాలో ఇలాంటి క్యాంపులు జరగడం చాలా ఆనందంగానే మీరు రెడ్ క్రాస్ సంస్థ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
అందరికి పెట్టాలని ఉంటుంది, చిన్న బిడ్డ కాబట్టి వదిలేద్దాం. కాకపోతే వాళ్ళ నాయనకి పెట్టేయండి కావాలంటే.
పర్లే, ఏం కాదు.
ఉన్నాడంటున్నా ఉన్నాడంటున్నా ఏడా ఉన్నా? నువ్వు నెల్లూరులోనే ఉన్నావునా? ఓకే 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 మేము ఆల్మేడ్లో ఉన్నాం, బయలుదేరుతున్నాం నెల్లూరు. ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు శనివారం కూడా. ఈరోజు ఈరోజు వీలు కాదులే.
భాస్కర్.